అణుప్రమాణాత్ అణువు కన్నా అణీయాన్ సూక్ష్మమైనది, అతర్క్యం తర్కానికి అందనిటువంటిది. ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలంటే సూక్ష్మమైనటువంటి మనసు కావాలి. సూక్ష్మమైనటువంటి మనసు ఏంటి ఏంటి మన మనసు అంతా కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఎవరి మనసుని వాళ్ళు పరిశీలన, ఇదంతా కూడా పరిశీలన చేసుకున్నట్లయితే రకరకాల వస్తువుల యొక్క విషయాలతో కూడుకున్నటువంటిదే మనసు. రకరకాల వస్తువులు, వస్తువులు లేకపోతే మనుషులు, వ్యక్తులు, వ్యక్తులు లేక వస్తువులు, కరెక్ట్, వ్యక్తులు లేక వస్తువుల యొక్క భావనలు, భావ పరంపరే ఈ మనసు అయినటువంటిది, అవునా? అయితే ఈ ఈ జ్ఞానము, ఈ ఆత్మజ్ఞానము ఈ వస్తువులకు సంబంధించినది కాదు. ఎందుకంటే ప్రపంచంలో రెండున్నాయి, వస్తువు, ఆ వస్తువును అనుభవించేవాడు ఒకడు, అంటే ఆబ్జెక్ట్, సబ్జెక్ట్. అంటే సబ్జెక్ట్ అంటే ఏంటి? ఎవడు ఆ వస్తువులన్నీ కూడా దేనికోసం ఇవన్నీ కూడా ఈ వస్తువుల నిర్మాణం లేకపోతే ఈ వస్తువులన్నీ కూడా దేనికోసం తయారు చేయబడుతున్నాయి? వీటిని అనుభవించేవాడు ఒకడు ఉన్నాడు కాబట్టి వాటి కోసం తయారు చేయబడుతున్నాయి. సో మనమంతా కూడా ఈ వస్తువులన్నీ ఎట్లా తయారు చేయాలి, ఈ వస్తువులు తయారు చేయటంలోనే నిమగ్నమై ఉన్నాము. కానీ ఎవరి కోసమైతే ఇవి అన్నీ నిర్మితమవుతున్నాయో వాడు ఎట్లా నిర్మాణం అయ్యాడు, ఈ సబ్జెక్ట్ అంటే మన గురించినటువంటి ఆలోచన ఎవరికీ లేదు. నేను అన్నీ పొందాలని అనుకుంటున్నాను, కానీ నేను ఎలా జీవిస్తున్నాను, నా యొక్క ప్రాణాలు ఎలా ప్రవర్తిల్లుతున్నాయి, నా అంతరంగంలో ఏ శక్తి ఉండటం వల్ల నా కళ్ళు చూస్తున్నాయి, నా అంతరంగంలో ఏ శక్తి ఉండటం వల్ల నా ముక్కు దుర్వాసనలు కానీ సు సువాసనలు కానీ తీసుకోగలుగుతున్నది, నా అంతరంగంలో నా లోపల ఏ శక్తి ఉండటం వల్ల నాలుక నా నాలుక అన్ని రుచులు గ్రహిస్తున్నది అనేటటువంటి ఈ విషయాల గురించి ఎవరు ఆలోచించట్లా. మనం ఏం ఆలోచిస్తున్నాం? ఏది ఎట్లా చేసుకుని బాగా తినాలా, ఏది ఎట్లా, ఎటువంటి సినిమా చూస్తే హాయిగా ఉంటుంది, ఎటువంటి పక్కలు వేసుకుంటే దాని మీద మనం పడుకోగలము, ఎటువంటి ధనాన్ని ఆర్జిస్తే మనం ఈ శరీరాన్ని రకరకాలుగా సుఖింపజేయగలం. ఈ అంటే ఈ వస్తువుల మీద మనం ఉంటున్నాం, కానీ మన మీద మనం మనం ఎట్లా నడుస్తున్నాం, అసలు దేనికోసం ఇది బతికున్నట్లుగా కనపడుతోంది, ఎప్పుడు ఇది చనిపోయినట్లుగా మారిపోతున్నది, ఏ శక్తి మన లోపున్నది, ఆ శక్తి ఏంటి అని ఎవడు కనుక్కోవట్లేదు. అది కనుక్కోవాలంటే ఏం చేయ ఏమంటున్నాడు వీడు? అది కనుక్కోవాలంటే ఈ వస్తు పరిజ్ఞానం నీకు పనికిరాదు. నువ్వు పెద్ద రీసెర్చ్ మెడలిస్టు, తర్వాత ఇస్రోలో లేకపోతే ఎక్కడో నువ్వు పెద్ద సైంటిస్ట్ అయి ఉండొచ్చు, కానీ ఆ జ్ఞానం దీనికి పనికిరాదు. నీ యొక్క జ్ఞానం కావాలి. ఈ పంచప్రాణాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఈ అసలు ఈ శరీరం ఎట్లా నిర్మాణం అవుతున్నది, ఈ శరీరం వెనకాల ఏ చైతన్య శక్తి మనలో ఉన్నది అనేటటువంటి విషయాల మీద ఎవడైతే దృష్టి కేంద్రీకరిస్తాడో వా కేంద్రీకరించ మనసుని అత్యంత సూక్ష్మతరంగా, ఇప్పుడు ఆ మనసు అంతా కూడా స్థూలతరంగా మారిపోతుంది. స్థూలతరంగా అంటే ఈ గట్టి వస్తువుల మీద, ఈ ఆబ్జెక్ట్స్ మీద వెళ్ళిపోతుంది. కాబట్టి అటువంటి మనసు ఈ ఆత్మజ్ఞానానికి పనికిరాదు. సూక్ష్మమైనటువంటి అంటే సూక్ష్మమైనటువంటి అంటే ఏంటి, ఆ మనసు చాలా మెత్తగా, చాలా గొప్పగా, ఆ అంతర్యామి ఏ శక్తి నాలో ఇన్ని ఇప్పుడు ఇన్ని రకాలుగా నేను మాట్లాడగలుగుతున్నానంటే నాలో ఒక ఏదో ఒక అద్భుతమైన శక్తి ఉండాలి. మన మీరందరూ కూడా ఎన్నో నై నైపుణ్యాలు కలిగిన వాళ్ళు, ఎంతో పనులు చేసి ఎన్నో చక్కటి విద్యలు నేర్చిన వాళ్ళు. ఆ విద్యకి ఆధారంగా ఆ విద్యను నేర్చుకోవటానికి వీలు వీలు కల్పింపబడేటటువంటి కల్పింపబడినటువంటి శక్తి ఏది మీలో ఉందో అది గ్రహించినప్పుడు మాత్రమే ఈ ఆత్మ గ్రహించడానికి ప్రయత్నం చేసినటువంటి వాడికి మాత్రమే ఈ ఆత్మజ్ఞానం లభిస్తుంది. అది చేయాలంటే ఆ ఆ తపస్సు, అంతర్యోగము, అంతర్తపస్సు చేయాలి. ఈ మనసులో భావ్య బాహ్యమైనటువంటి విశేషాలు మనకేమీ ఉండరాదు. సరే, దీనికి ఒక చిన్న కథ చెప్పుకొని మనం తర్వాత దీనికి ముందుకెళదాం. అంటే ఎట్లాంటి పరిస్థితి మనకు ఉండాలో ఈ క ఈ ఒక చిన్న కథ. అది చాలా అంటే మనకి జాగ్రత్తగా ఆలో ఇప్పుడు ఈ కథలన్నీ నేను చెప్తున్నానంటే ఈ కథల గురించి మీరు తర్వాత ఆలోచిస్తూ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చిన్న చిన్న కథలే అయినా కానీ పెద్ద పెద్ద సత్యాలు చెప్తాయన్నమాట. సరే, మనిషికి ఈ బాహ్యేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు మీ అందరికీ తెలుసు కదా. కర్మేంద్రియాలు ఏంటో తెలుసు, జ్ఞానేంద్రియాలు మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లా, ఉపనిషత్తు దాకా వచ్చారంటే ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి. జ్ఞానేంద్రియాలు పైన ముఖంలో ఉన్నటువంటివి, అదే కాకుండా కళ్ళు, చెవులు, ముక్కు, నోరు అవి మీకు తెలిసే ఉంటాయి. అట్లాగే కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, త్వక్కు, కాళ్ళు, చేతులు, గుదము, గుహ్యము, ఇవి కర్మేంద్రియాలు పది ఇవి ఉంటాయి. ఇవి కాకుండా అంతరింద్రియాలు అని ఉన్నాయి. అంటే లోపల మన లోపల ఉండేటటువంటి ఇంద్రియాలు కొన్ని ఉన్నాయి. వాటినే ఐదు రకాలుగా చెప్పారు. మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత అంటారనమాట. అయితే ఈ మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత అనేవి విడివిడిగా కనపడవు మామూలు మనుషులకు. మామూలు మనుషులకి ఏం చేస్తాయంటే అంతా కలిపి దీన్ని అంతా కలిపి ఒక మనసు అనేస్తారు. ఈ మనసులోనే ఈ మనసే రక ఈ ఐదు రకాలుగా విభజింపబడింది అనమాట. మనసు సంకల్పిస్తుంది, బుద్ధి బుద్ధి దాన్ని ప్రకాశింపజేసి దాన్ని బుద్ధి ఏం చేస్తుంది, ప్రకాశింప ఒక సంకల్పం వచ్చిందనుకోండి,
నిశ్చయం, చిత్తం శోధిస్తుంది, బుద్ధి నిశ్చయం చేస్తుంది, అహంకారం చేసేది.
చిత్తము శోధిస్తుంది, నిశ్చయ నిశ్చయ నిశ్చయం చేస్తున్నట నిస్ బుద్ధి నిశ్చయం చేస్తుంది అనమాట. ఇప్పుడు మనసు ఏంటి, ఫలానా మనం ఆశ ఆశ్రమంలో ఫలానా పని ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో తీద్దామని అనుకున్నాం. తీద్దాం అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలి అంటే ఎట్లా వెళ్ళాలి మనం, అందులో సాయంత్రం పూట మనం మన బండిలో వెళ్ళాలా, ఇంకో దాంట్లో వెళ్ళాలా, లేదా బస్సు ఎక్కి వెళ్తే బాగుంటుందా, ఇట్లా ఏవేవో ఇవన్నీ కూడా చివరికి ఏమనుకుంటాము, మన బండిలో వెళితేనే బెటర్ అని మీ యొక్క మీ యొక్క వాహనం మీద మీరు రావటం జరుగుతుంది. సో ఈ విధంగా బుద్ధి చెప్తుంది. చెప్పిన తర్వాత చిత్తం ఏం చేస్తుంది, శోధన చేస్తుంది. ఇది ఈ రూట్లో వెళితే బాగుంటుంది, ఆ రూట్లో అయితే దగ్గరగా అవుతుంది, మనం తొందరగా వెనక్కి రావచ్చు. అట్లా చిత్తం ఇంకా అట్లా అంటే ప్రతి ఒక్క పని మీ పని వెనకాల ఇవన్నీ దబ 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 దబా నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ మనం గ్రహించట్లా. ఇవన్నీ అయిన తర్వాత ఒక మనం ఒక ఒక నిర్ణయానికి వస్తాం. ఎస్, మనం ఇప్పుడు వెళతాము వెళదాము అని అనుకున్నప్పుడు ఏమవుతుంది, ఈ అహము అంటే ఈ అహంకారం ఏం చేస్తుంది అంటే ఎస్ ఈ శరీరానికి ఒక ఆదేశం ఇస్తుంది, పదండి నా ఆదేశం ఇవ్వగానే ఈ కాళ్ళు చేతులు నడుచుకుంటూ ఆ పని చేయటానికని ఉద్యుక్తులు అవుతారు. ఇవన్నీ కూడా ఈ పని చేస్తున్నది మనం మనం చేస్తున్నటువంటి ఈ పనిని అంతా కూడా చూస్తూ ఒక జ్ఞాత అని ఉంటుంది. ఊరికే చూస్తూ ఉంటుంది, అది ఏం చెయ్యదు, అందరికీ సహాయం చే హెల్ప్ చేస్తూ ఉంటుంది. కానీ అది ఎప్పుడూ కూడా బయటపడదు. బయటపడకుండా మన ఈ ఈ కర్మేంద్రియాలు పనిచేయటానికి, జ్ఞానేంద్రియాలు ప పనిచేయటానికి, మనసు, బుద్ధి, చిత్తము, అహము పనిచేయటానికి కూడా అది సహాయపడుతూ ఉంటుందన్నమాట. అది ఊరికే అట్లా లోపల ఉంటుంది అంతే, ఏం చెయ్యదు. సో అయితే ఒకరోజు ఏమైందంటే ఈ బుద్ధిను అహము, అహం అంటే అహం ఆకారం, అహంకారం కింద తీసుకోండి. అహంకారం అంటే ఏంటి? ఈ శరీరముతో కూడినటువంటి మనసు అనమాట. అయితే ఇవి రెండు, ఈ బుద్ధి ఈ బుద్ధిను అహంకారం కలిసి రెండు ఒకటి ఒకళ్ళకొకళ్ళకి వాళ్ళకి చాలా అదేంటి ప్రేమ కలిగింది. ప్రేమ కలిగి ఇవి రెండు పెళ్లి చేసుకున్నాయి. పెళ్లి చేసుకుని ఈ బుద్ధిని ఈ అహం అహంకారం పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుని ఏం చేసేసారు వాళ్ళిద్దరూ కలిసి అంతా ఈ ప్రపంచాన్నంతా సృష్టి చేయటం మొదలుపెట్టారు. సృష్టి చేసి ఆ సృష్టిలోనే ఉన్నటువంటి విశేషాలను చూసుకుంటూ, వాళ్ళు సృష్టి చేసిన దాన్ని వాళ్లే చూసుకుంటూ మైమరిచిపోయి అందులోనే నిమగ్నమైపోయారు. ఇది మీరు ఒకసారి ఆలోచించండి. ఒక స్త్రీ పురుషుడు ఆకర్షణ కలిగి వివాహం చేసుకున్న తర్వాత పిల్లల్ని కంటారు, సంతానం చేసి సంతానం కలిగిన తర్వాత ఆ సంతానాన్నే చూసుకుంటూ వాళ్ళనే వాళ్ళనే మనం ప్రేమగా చూసుకుంటూ గోముగా పెంచుకుంటూ ఆ వాటిలోనే పడిపోతాం మనం కూడా. ఇంకా అంతే, వేరే ప్రపంచం మనకు ఉండదు, ఇంకో చోటికి వెళ్ళటానికి ఇష్టం ఉండదు. అట్లాగే ఈ అహంకారము ఈ బుద్ధి కలిసి ఏం చేసుకున్నాయి, ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని ఆ ఈ ప్రపంచాన్ని అంతా సృష్టించడం మొదలుపెట్టాయి. మనం కూడా ఆ బుద్ధి అహంకారంతో ఈ ప్రపంచాన్ని సృష్టిస్తాం. ప్రపంచాన్ని సృష్టించడం అంటే ఏంటి? నీ వంతు నువ్వు పిల్లల్ని కంటున్నావు, నీ వంతు కొన్ని వస్తువులను తయారు చేస్తున్నావు, నీ వంతు కొన్ని ఈ ప్రపంచంలోకి విడుదల చేస్తున్నావు. దీన్నే ప్రపంచాన్ని సృష్టించడం అంటే. సో ఈ విధంగా అహంకారము బుద్ధి చాలా రోజులు చాలా సంతోషంగా, అబ్బా చూడు నేను ఇంత గొప్పదాన్ని తయారు చేశాను అని బుద్ధి అంటే నేను ఇంకా గొప్పదాన్ని తయారు చేశానని అహంకారం. సో వీళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా జీవిస్తున్నారు. జీవిస్తూ ప్రపంచాన్ని అనేక రకాలుగా వృద్ధి చెందుతున్నారు, వృద్ధి చెందిస్తున్నారు. చేస్తున్న తర్వాత అప్పుడు ఒకరోజు బుద్ధి అంది కదా, బుద్ధి భార్య, అహంకారం భర్త అనమాట. సో భార్య అన్నది కదా, ఇదిగో చూడు, మనకి లోపల సహాయం చేస్తూ ఎప్పుడు నిద్రపోతూ ఒక శక్తి ఉన్నది మనకి. మనం ఇంత గొప్పగా ఇన్ని రకాలుగా తయారు చేస్తాం కదా ఈ ప్రపంచాన్ని, ఒకసారి ఈ ప్రపంచాన్ని తీసుకెళ్ళి ఆ అతనికి చూపిద్దాం, అతను కూడా సంతోషపడతాడేమో అని చెప్పి ఈ అహంకారానికి ఈ బుద్ధి అంటుందన్నమాట. అనేటప్పటికీ ఈ అహంకారం అంటారు, ఒసే నోరు మూసుకో, వాడు గనక నిద్ర లేచారనుకో, వాడు ఇప్పుడు నిద్రిస్తున్నాడు కాబట్టి మన ఆటలన్నీ సాగుతున్నాయి, మనం ప్రపంచాన్ని సృష్టిస్తున్నాం, అంత మాయలో పడిపోతున్నాం, మాయని అందరికీ మాయ అంటిస్తున్నాం, అందరూ కూడా ఈ లేని ప్రపంచాన్ని చూసుకుని అందరూ మురిసిపోతూ ఈ మాయలోనే పడి తిరుగుతున్నారు. మనం కూడా సంతోషంగా అందులో మనం బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు ఈ మాయలో ఉన్నాం, మనం హాయిగానే ఉన్నాం కదా. సో కాబట్టి నువ్వు అనవసరంగా నిద్రించేవాడి జోలికి వెళ్ళకు సుమా, వాడినట్ట లోపల ఉండని మనకి మనకి అతనే అండా, అతని పవర్ తోటి మనమంతా పనిచేస్తున్నాం. నువ్వు వాడిని వెళ్ళి లేపావనుకో, మనమందరం నోరు మూసుకుని మనం మనకు అసలు మనకి అస్తిత్వం లేకుండా అయిపోతాం. అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అన్నీ మాయమైపోవాల్సి వస్తుంది సుమా. మనమంతా కూడా ఇంకా బతకటానికి వీలు లేకుండా మాయమై, ఇది మీ అందరికీ అర్థమవుతుందో లేదో సూక్ష్మతరంగా ఉంటుంది. మనం ఇంకా బతకటానికి వీలు లేకుండా అయిపోతుంది. మనం పూర్తిగా ఆత్మతత్వంలో లీనమై, ఆ ఆత్మ ఒక్కసారి నిద్ర లేచిందంటే, మనలో ఉన్నటువంటి ఆత్మ కనుక నిద్ర లేచిన లేచిన లేవంగానే ఆ ప్రభంజనంలో మనం కొట్టుకుపోయి ఈ ప్రపంచం లేదని తెలిసిపోతుంది మనకి. తెలిసిపోయిన తర్వాత అసలు ఇంకా మనం కూడా ఉండటానికి ఏం లేదు, మనకి అక్కడ జాగా ఏమీ లేకుండా అయిపోతుంది. కాబట్టి దాని జోలికి వెళ్ళకు అని చెప్పి ఈ అహంకారం అహంకారం ఈ బుద్ధికి చెప్తుందనమాట. సో అంటే ఇప్పుడు మనం కూడా అట్లాగే ఈ ఆకారాన్ని నమ్ముకుని ఈ ఆత్మ జోలికి ఎవరు నేర్చుకోవటానికి ఈ ఆత్మ వైపు వెళ్ళటం లేదు. ఎందుకు ఎందుకు వెళ్ళటం లేదు మనమందరం కూడా? ఎప్పుడైతే ఆత్మజ్ఞానం తెలుసుకుంటారో, ఎవరైతే ఆత్మజ్ఞానం తెలుసుకుంటారో వాళ్ళు మళ్ళీ ఈ ప్రపంచానికి రావటానికి, మళ్ళీ ఇంకో శరీరాన్ని ధరించడానికి ఇష్టపడరు. అయితే శరీరం లేకుండా మనం ఎట్లా ఉంటాము అన్నది మామూలుగా ఎవరు ఊహించుకోవటానికి ఇష్టపడరు. ఎందుకంటే అందరూ కూడా కలకాలం బతకాలని అనుకుంటారు కదండి. ఎప్పుడు బతుకుతూనే ఉండాలి, బతుకుతూనే ఉండాలని అనుకుంటాం మనం. తొంభై ఏళ్ళు వచ్చినా వాడికి కూడా బతకాలని బతకాలనే ఉంటుంది. కాబట్టి శరీరము లేకుండా జన్మరాహిత్యం పొందాలి అంటే మనం లేకుండా ఉంటే ఎట్లా ఉంటుంది ఈ ప్రపంచం అనేది, లేకపోతే మనం లేకుండా ఉంటే ఎట్లా ఉంటాం అనేది ఊహించుకోవడానికి మనం ఇష్టపడం. మనమంతా కూడా ఈ మాయలో ఉండటానికే ఇష్టపడతాం. కాబట్టి ఈ ఆత్మజ్ఞానం సామాన్యంగా ఎవడూ తెలుసుకోలేకుడు. ఇక్కడ బుద్ధి అహంకారం ఎట్లా చివరికి ఆత్మజోలికి వెళ్లకుండా ఉండిపోయారో అట్లాగే మనం కూడా మన బుద్ధిని నిద్రపుచ్చేసి, ఆ బుద్ధి పాపం దానికి కాస్త అప్పుడప్పుడు ఈ ఆత్మ వైపు చూడాలని ఆశ ఉంటుంది. కానీ అహంకారం ఏం చేస్తుందంటే దాన్ని జో కొట్టేసి, నువ్వు అనవసరంగా తెలుసుకోకు, ఎందుకు వచ్చింది మనకి. ఇప్పుడు మన గురువు గారి దగ్గర కూడా వస్తారు చాలామంది, వచ్చి ఎందుకు వచ్చింది ఇదేంది మనకి చాలా కష్టంతో కూడుకున్నటువంటిది, ఏవో నాలుగు మాటలు నేర్చుకుని నాలుగు సభలలో మాట్లాడి నాలుగు చక్కగా ప్రవచనాలు చెప్పుకుంటే అదేంటి పుణ్యము పురుషార్థం కావాల్సినంత డబ్బు, ఈ ఆత్మజ్ఞానం అని ఉన్నది పోగొట్టుకుని మళ్ళీ జన్మ రాకుండా ఇదంతా గో గందరగోళం మనకొద్దులే అని చెప్పి అందరూ వెళ్ళిపోతారనమాట. అటువంటిది ఈ ఆత్మ అంటే యమధర్మరాజు చెప్తున్నాడు, బీ రెడీ, నువ్వు లేకుండా అయిపోతావు, ఆ దానికి నువ్వు రెడీగా ఉండాలని చెప్పి ఇతనికి నచికేతుడికి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అనమాట.